సీఎం రేవంత్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరికి లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి అన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. వాళ్ళిద్దరూ దొంగలే అని ఆరోపించారు ఆయన. నోట్ల కట్టలు మోసకెళ్లమని రేవంత్ కి, ఫెమా నిబంధనలు ఉల్లంఘించి లావాదేవీలు చేయమని కేటీఆర్ కి ఎవరు చెప్పారు అని ప్రశ్నించారు. ఢిల్లీలో కేజ్రీవాల్ అవినీతికి పాల్పడ్డారు అన్నారు అరవింద్. తెలంగాణలో హామీలు, మోసాలపై ఢిల్లీ ప్రజలకు వివరిస్తాము అన్నారు ఎంపీ ధర్మపురి అరవింద్. మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
పసుపు రైతుల దశాబ్దాల కల నెరవేర్చిన నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు ఘన స్వాగతం పలికేందుకు జిల్లాలో రైతులు, పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మనతో పాటు ఉన్నారు. మీరు చెప్పండి, ఇప్పుడు ఈ ఇది మీరు పట్టుబట్టి సాధించారని చెప్పి కేంద్ర మంత్రులే స్వయంగా మీకు ప్రశంసలు కురిపించారు. ఇప్పుడు జిల్లాలో చూస్తుంటే మీకు ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మీరేమంటారు, వాటిని యాక్సెప్ట్ చేస్తారు?
లేదండి, ఫస్ట్ నేను ఆల్రెడీ మాట్లాడినాను మా జిల్లా అధ్యక్షులకి
ఇంట్లోనే పుట్టగొడుగులను పెంచుతూ నెలకి లక్ష వరకు సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందరికీ. ఎటువంటి ఘన స్వాగతాలు అవసరం లేదు. నాకు ఢిల్లీ బాధ్యతలు ఉన్నందున ఏమైనా మధ్యలో రెండు రోజులు చుట్టి ఇస్తే తప్పకుండా నేను ఇందూరుకు పోతామని ఉంది. పోయినా కూడా ఎటువంటి హంగులు ఆర్భాటాలు అవసరం లేదు.
ఈ ఫార్మ్ ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన కేసులో ఈడీ విచారణ ఎదుర్కొన్న కేటీఆర్ ఆరోపణల్లో సవాల్ కూడా విసిరారు. సీఎంని మీరు లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా, నేనే తప్పు చేయలేదు అంటూ కేటీఆర్ సవాల్ విసురుతున్నారు. మీరేమంటారు దీన్ని?
కేటీఆర్ ఇంకా అలా ఆయన సీఎం ఉన్నాడు అనుకుంటున్నా, లేకపోతే వీళ్ళు ఆర్డర్లు ఇస్తే ఏజెన్సీలు పనిచేస్తాయా? ఏజెన్సీలు ఏ టెస్ట్ పెడితే ఆ టెస్ట్ ఆ పరీక్షకి నువ్వు పోయి హాజరుగా, వాళ్ళు ఏం చేయాలి నువ్వెందుకయ్యా చెప్పేది? ఇద్దరికి లై డిటెక్టర్ డై డిటెక్టర్లు పెడితే ఇద్దరు తప్పని తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలో ఏజెన్సీలు నిర్ణయం చేస్తారు. Who are you? నేను అడ్వకేట్ మా అడ్వకేట్లను తీసుకపోని ఇచ్చిరా? ఇంట్లో పెట్టిపోయిండు కదా. ఏమైనా స్క్వాష్ పెట్టి క్వాష్ పిటిషన్లు ఏమైనాయి? ఇంటికి పంపించింది కదా కోర్టులు. ఈ ఈయన చెప్పిండు ఆయనకి సంచులు మోయమని, లేకపోతే ఆయన చెప్పిండు ఆయనకి ఈ ఈ రేసుల ఫెమాను ఫెమా యాక్ట్ను ఉల్లంఘించమని. ఇవన్నీ పనికిమాలిన మాటలు తప్ప దొందు దొందే, ఇద్దరు దొంగలే.
ఇప్పుడు మీకు ఢిల్లీ బాధ్యతలు అప్పగించారని చెప్తున్నారు కదా, ఈ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మీకు అప్పగించిన రోల్ ఏంటి? ప్రస్తుతం పార్టీ పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే ఫైట్, ట్రయాంగులర్ ఫైట్ అన్నట్టుగా కాంగ్రెస్ నేతలు కూడా వాళ్ళు ఈసారి మళ్ళీ మా పూర్వ వైభవం కోసం మేము ప్రయత్నిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఎలా ఉంది అసలు సిచ్యువేషన్?
కాంగ్రెస్ పార్టీ ఎవరు అడుగుతలేరు సార్. ఇక్కడ ఫైట్ ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకే ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత ఉంది. తెలుగు మన పాపులేషన్ బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి సో తెలుగు రా మన పాపులేషన్లో నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది.
తెలంగాణలో మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేసాం, విజయవంతంగా అమలు చేసాం కాబట్టి దాన్ని చూసి, మా పాలన చూసి మీరు ఇక్కడ కూడా అమ గెలిపిస్తే మేము ఇచ్చే హామీలు అమలు చేస్తాం, మూడు వందల యూనిట్ల వరకు విద్యుత్తు ఉచితం చేస్తాం, ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని ఇట్లాంటివి రిలీజ్ చేశారు. దాని మీద మీరేమంటారు?
ఇక్కడ అగ్రికల్చర్ సెక్టర్ ఇష్యూస్ తక్కువ. ఇక్కడ మీకు ఫ్రీ కరెంటు మాట్లాడండి, గ్యాస్ సిలిండర్ మాట్లాడండి, అర్బన్ ఏరియాకి సంబంధించిన ఇష్యూస్ మాట్లాడండి. ఏది కూడా ఇంప్లిమెంట్ స్టార్ట్ ఇంప్లిమెంటేషన్ స్టార్టే కాలేదు అక్కడ. అంటే పచ్చి అబద్ధాలు. ఏముంది, రేవంత్ వచ్చిండు, అది మళ్ళీ ఇటు పోయిండు కదా, ఈ నుంచి డైవోర్స్ ఇవోసో పోయిండు, ఏదో టూరిస్ట్ లాగా వచ్చిండు, మాట్లాడిండు, వెళ్ళిపోయిండు. కాబట్టి మేము ఉన్నాం లేండి, మేము అందరు తెలుగు సమాజం చూస్తుంది, అందరు కూడా చెప్తాం. విజయవంతంగా అమలు మొదలు కూడా పెట్టలేదు వీళ్ళు, అమలు పరచడం పక్కన పెట్టండి, మొదలు కూడా పెట్టలేదు అని తెలంగాణలో మేము చెప్తాం.
సో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ ఆయన ముఖాన్ని ప్రజలు రిజెక్ట్ చేసే రోజులు వచ్చాయని, ఎందుకంటే ఈ పది పదిహేను ఏళ్ల కాలంలో చేసిన అవినీతి అంతా ప్రజలు విరక్తి చెంది ఉన్నారని ధర్మపురి అరవింద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కుడియా, TV nine, న్యూఢిల్లీ.